హలో అండి, ఈరోజు మనం అరటికాయ పిండి మిరియం ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేస్తాను. ఉల్లి వెల్లుల్లి లేకుండా, ఎక్కువ మసాలా లేకుండా కమ్మగా కడుపు నిండా భోజనం చేయాలనుకుంటే అరటికాయ పిండి మిరియం ఈ విధంగా తయారు చేద్దాం రండి. ఈ పిండి మిరియం హెల్త్కి చాలా మంచిదండి. డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఈ అరటికాయ పిండి మిరియంకు ముందుగా ఒక రెండు అరటికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పైన పీల్ తీసేసి ఆ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలండి. తర్వాత ఒక వంద గ్రాముల కందిపప్పు తీసు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టాలండి. ఈ విధంగా నానబెట్టుకుంటే కందిపప్పు మెత్తగా ఉడుకుతుందండి. తర్వాత మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని కందిపప్పులో వేసి దాన్ని ప్రెషర్ కుక్కర్లో పెట్టి ఐదారు విజిల్స్ రానియాలండి. తర్వాత ఇప్పుడు మసాలా అండి. స్టవ్ మీద పాన్ పెట్టి తర్వాత ఒక అర స్పూన్ నెయ్యి వేయండి. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ బియ్యం, అర స్పూన్ మిరియాలు వేసి వేయించండి బాగా. వేయించిన తర్వాత ఒక స్పూను ధనియాలు కూడా వేసి బాగా వేయించండి. వేయించేసిన తర్వాత తర్వాత మన కొబ్బరి ఉంది కదండి, పచ్చి కొబ్బరి ఆ ముక్కలు వేసి అందులో వేసి బాగా వేయించండి. తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసి వేయించండి బాగా. ఇవి వేగుతూ ఉన్నాయండి. ఈ లోపల ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాన్ని నీళ్లు పోసి నానబెడదామండి. ఈ లోపల ఇవి వేగుతూ ఉన్నాయండి. వేగిన తర్వాత చల్లార్చిన తర్వాత వాటిని జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి మనం. ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత మన కందిపప్పు అరటికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని తర్వాత ఒక రెండు చెంచాల ఆయిల్ వేయండి. తర్వాత ఒక స్పూను మినపప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూను ఆవాలు వేసి చిటపట ఆడిన తర్వాత కరివేపాకు వేయండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనము కందిపప్పు అరటికాయ ముక్కలు ఉన్నాయని ఉడికినవి అందులో వేసేసి బాగా మిక్స్ చేసేయండి. కొంచెం ఉడకనివ్వండి బాగా. తర్వాత ఒక స్పూను పసుపు పొడి వేయండి. పసుపు పొడి వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోయండి. నీళ్ళు పోసిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేయండి. మీకు తగినంత అయినా వేసుకోండి. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మనం ఇందాక పొడి చేసుకున్నాం కదండి పిండి మిరియం పొడి, అది కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేయండి. కొంచెం ఉడుకు రానియండి. తర్వాత ఒక స్పూను ఇంగువ పొడి వేయండి. ఇంగువ పొడి వేసి బాగా మిక్స్ చేయండి. ఇది ఉడుకుతుంటే చాలా మంచి వాసన వస్తుందండి.
ఉడికిన తర్వాత మన చింతపండు ఉంది కదండి, చిక్కగా గుజ్జు తీసుకొని ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు గుజ్జుని అందులో వేసేసేయండి. చిక్కటి గుజ్జుని ఫస్ట్ ఒక గ్లాస్ నీళ్ళు పోసాం కదండి, తర్వాత ఇంకొక అర గ్లాసు కూడా నీళ్ళు పోసి బాగా ఉడకనివ్వండి. మూత పెట్టేసి ఉడకనివ్వండి. అంతేనండి, ఆ విధంగా ఉడకాలండి. ఎంతో రుచికరమైన అరటికాయ పిండి మిరియం రెడీ అండి. ఒక బౌల్ తీసుకొని అందులో వేసి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన అరటికాయ పిండి మిరియం రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.